What a win! అదరగొట్టింది టీమిండియా. హోబర్ట్లో జరిగిన మూడో టీ20లో ఆస్ట్రేలియాపై 5 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ గెలుపుతో సిరీస్ను 1-1తో సమం చేసింది. ఈ మ్యాచ్లో అసలు సిసలైన హీరోలు మన బౌలర్ అర్ష్‌దీప్ సింగ్ మరియు ఫినిషర్లు వాషింగ్టన్ సుందర్, జితేష్ శర్మ. మధ్యలో టిమ్ డేవిడ్ విధ్వంసం సృష్టించిన ఇండియా అద్భుతంగా మ్యాచ్ను ఎలా గెలిచిందో పూర్తి వివరాలు చూసేద్దాం. మొదట టాస్ గెలిచిన ఇండియా బౌలింగ్ ఎంచుకుంది. జట్టులోకి తిరిగి వచ్చిన ముగ్గురు ఆటగాళ్లు అర్షదీప్, సుందర్, జితేష్ శర్మ ముగ్గురు ఈ గెలుపులో కీలక పాత్ర పోషించారు. పవర్ ప్లేలోనే అర్ష్‌దీప్ సింగ్ తన స్వింగ్తో ఆస్ట్రేలియా టాప్ ఆర్డర్ను కుదిపేశాడు. ట్రావిస్ హెడ్, జోష్ ఇంగ్లిస్ను త్వరగా పెవిలియన్కి పంపి ఇండియాకు అదిరిపోయే ఆరంభాన్నిచ్చాడు. మొత్తం 35 పరుగులిచ్చి మూడు కీలక వికెట్లు తీసిన అర్షదీప్ ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. అయితే ఆ తర్వాతే మొదలైంది అసలైన విధ్వంసం. క్రీజులోకి వచ్చిన టిమ్ డేవిడ్ ఆకాశమే హద్దుగా చెలరేగాడు. 20 పరుగుల వద్ద సుందర్ ఇచ్చిన కష్టమైన క్యాచ్ డ్రాప్ను పూర్తిగా సద్వినియోగం చేసుకున్నాడు. కేవలం 23 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. ముఖ్యంగా అతను కొట్టిన ఒక సిక్స్ అయితే ఏకంగా 129 మీటర్లు వెళ్లి స్టేడియం రూఫ్కు తగిలింది. డేవిడ్కు Stoinis కూడా తోడవడంతో ఆస్ట్రేలియా 186 పరుగుల భారీ స్కోరును చేసింది. 187 పరుగుల లక్ష్య ఛేదనలో ఇండియా శుభారంభం దక్కిన నేతన్ ఎల్లిస్ మరోసారి మన టాప్ ఆర్డర్ను దెబ్బతీశాడు. అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ను అవుట్ చేశాడు. సూర్యకుమార్ యాదవ్ వేగంగా ఆడినా నిలవలేదు. దీంతో ఇండియా కాస్త ఒత్తిడిలో పడింది. ఆ సమయంలో వచ్చింది అసలైన వాషింగ్టన్ విజార్డ్. ఈ మ్యాచ్లో ఒక్క బంతి కూడా వేయని వాషింగ్టన్ సుందర్ బ్యాటుతో మాత్రం నెంబర్ 6 స్పెషలిస్ట్ అని నిరూపించుకున్నాడు. ఆసీస్ పేసర్లు బౌన్సర్లతో భయపెట్టాలని చూస్తే సుందర్ వాటిని కూల్గా స్క్వేర్ లెగ్ సీట్లలోకి పంపాడు. జితేష్ శర్మ అద్భుతమైన క్యామియోతో సపోర్ట్ ఇచ్చాడు. ఒక పక్క సుందర్ విధ్వంసం, మరోపక్క జితేష్ శర్మ విన్నింగ్ రన్స్ కొట్టి మరో 9 బంతులు మిగిలి ఉండగానే ఇండియాకు అద్భుతమైన విజయాన్ని అందించాడు. బౌలింగ్లో అర్షదీప్, బ్యాటింగ్లో సుందర్, జితేష్ల ఫినిషింగ్ మొత్తాన్ని ఇండియా సిరీస్ను 1-1తో సమం చేసింది. టిమ్ డేవిడ్ కొట్టిన 129 మీటర్ల సిక్స్ గురించి, సుందర్ బ్యాటింగ్ గురించి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. జై హింద్.